ఎక్కువగా టైం లేనప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఏంటంటే tomato rice. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రకంగా tomato rice చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికోసం మిక్సీ జార్లో టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయలు, అల్లం వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత షాజీరా ఇలా మసాలా దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే బండపువ్వు ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత టొమాటో ప్యూరీ వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారము, గరం మసాలా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆలు ముక్కలు వేసేసుకొని ఒకసారి కలుపుకొని బిర్యానీ ఆకు వేసుకొని ఒక 2 నిమిషాల వరకు కలపాలి. మసాలా అంతా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకొని ఒకసారి కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనకు రైస్ అయితే ఈ రకంగా వచ్చింది. చాలా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి కలిపారనుకోండి, అంతా మసాలా అంతా బాగా పడుతుంది రైస్కి. చివరిగా కొత్తిమీర చల్లేసుకొని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే tomato rice రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. హడావిడిగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు అన్నం సపరేట్గా, కర్రీ సపరేట్గా చేసే బదులు కుక్కర్లో ఒకేసారి tomato rice చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.